Hi friends, welcome to NC local news. ఈరోజు మనం సత్యసాయి జిల్లాలోని అమ్మడుగూరు మండలం లోకోజుపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో పూర్వీకుల నుండి పురాతనమైనటువంటి వీరాంజనేయ స్వామి ఆలయం అనేది ఉన్నది. పూర్వీకుల నుండి అక్కడ ఈ గ్రామస్తులు కావచ్చు, చుట్టుపక్కల గ్రామస్తులు కావచ్చు, కర్ణాటక ప్రజలు కావచ్చు, తండోపతండాలుగా వచ్చి అక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో ఆ ఆంజనేయ స్వామిని నమ్ముకొని అక్కడికి వచ్చి పూజలు జరుపుకుంటుంటారు. ఆ పూజలు జరుపుకునేటప్పుడు ఆలయం అయితే కనుక ఒక రాతిలో వెలిసిన ఆలయం ఉంది. అక్కడ పాదాలు కూడా, ఆంజనేయ స్వామి పాదాల ముద్రలు కూడా అక్కడ కనిపిస్తున్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు అక్కడికి రావడం, వాళ్ళకి తోచిన స్వామికి తీర్థప్రసాదాలు అందజేయడం, వెళ్తూ ఉండడం. ఇక్కడ గ్రామస్తులు ఈ అందరూ కలుసుకొని ఈ గ్రామం గుడి నిర్మించాలి, ఇక్కడ ఎండకి వానకి నానుతూ ఉండడంతో చూడలేకపోతున్నారు గ్రామస్తులు. వీళ్ళందరూ కలిసిమెలిసిగా అందరూ ఏకతాటిపైకి వచ్చి అక్కడ ఎట్లా తిరిగి మనం ఈ ఆలయాన్ని నిర్మించుకోవాలి, పూర్వీకుల నుండి వచ్చిన ఆలయాన్ని మనం పునర్నిర్మించాలనే ఉద్దేశంతో గురువారం బేస్వారం రోజు ఈ గ్రామస్తులందరూ కలుసుకొని, చుట్టుపక్కల ప్రజలందరూ కలుపుకొని ఈ ఆంజనేయ స్వామి ఆలయం భూమి పూజ కార్యక్రమాన్ని అయితే కన్నా వైభవంగా జరపబోతున్నారు. వైభవంగా జరిపే కార్యక్రమానికి గ్రామ పెద్దలందరూ కూడా ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలని కూడా పిలుపునిస్తూ, అలాగే విచ్చేసే భక్తాదులు అందరికీ కూడా వసతులు కూడా, భోజన సౌకర్యం, తీర్థప్రసాదాలు కూడా అందజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మండల వ్యాప్తంగా ఉన్నటువంటి, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కాగలరని కూడా ఈ గ్రామ పెద్దలు కూడా చెప్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఎన్ని గంటలకి వీళ్ళు ప్రారంభమవుతుంది అనేది కూడా. చెప్పండి, ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది ఇది?
సార్, 30వ తేదీ 10 గంటల 30/10/2020 తారీఖున సాయంత్రం 4 గంటల నుండి భూమి పూజ కార్యక్రమము, గణపతి హోమము, నవగ్రహాల పూజ, ఇలాంటి పెద్ద పెద్ద స్వాములందరూ కూడా విచ్చేస్తున్నారు. బెంగళూరు కళ్ళ నుంచి, మైసూర్ కళ్ళ నుంచి పెద్ద పెద్ద స్వాములు వస్తున్నారు. వాళ్ళందరి ద్వారా వాళ్ళ పాండిత్యాలతో ఇక్కడ మాకు మంచి వైభవమైన పూజ, భూమి పూజ జరుగును. మీరందరూ వచ్చేసి మా పూజలో పాల్గొని మా పూజ జయప్రదం చేస్తారని కోరుచున్నాము.
ఎప్పటి నుండి ఉన్నది నీకు ఆంజనేయ స్వామి అక్కడ?
చాలా పూర్వీకులు, దాదాపు అంటే 400 సంవత్సరాల క్రిందటి చరిత్ర ఇది. ఆ దేవాలయం శిథిలావస్థమైపోయిన దానివల్ల ఈరోజు మా గ్రామస్తులు, చుట్టుపక్కల పెద్దలు అందరూ కలిసి ఆ గుడిని, పాత గుడి తీసేసి కొత్త గుడి నిర్మించాలనే ఉద్దేశంతో మేమందరూ పాల్గొని ప్రయత్నం చేస్తున్నాము. ఈ భూమి పూజలో మీరందరూ పాల్గొని భక్తాదులందరూ స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
అక్కడ ఆంజనేయ స్వామి పాదాల ముద్రలు కూడా ఉన్నాయంటారు, నిజమేనా?
అక్కడ పాదాల ముద్రలు ఉన్నాయి, నది ఉంది, చెక్ డ్యామ్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి. అక్కడ చాలా నమ్మకమైన దేవుడు. మా ఆలోచన, మా అనుభవం ప్రకారం కూడా చాలా చాలా దూరం నుంచి కూడా భక్తులు వస్తారు, చాలా దర్శించుకుని పోతారు. ఆ దేవాలయం పునర్నిర్మాణం కొరకు మేము ప్రయత్నం చేస్తున్నాము. మీరందరూ రావాల్సిందిగా మేము కోరుతున్నాము.
ఇదంటే గ్రామస్తులు తెలుపుతున్నారు. వీరాంజనేయ స్వామి, పురాతనమైన వీరాంజనేయ స్వామి ఆలయానికి భూమి పూజ చేస్తున్నాం, పెద్ద ఎత్తున వైభవంగా జరుపుతున్నాం. ఈ వైభవంగా జరిగే కార్యక్రమానికి, దేవుని కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ నిర్వహించుకోవాలని కూడా ఈ గ్రామస్తులు కూడా తెలుపుతున్నారు, తెలుస్తున్నాయి.